హాయ్ అండి, నేను మీ శ్రీరామ్. ఈరోజు మనం ఈ వీడియోలో లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏమిటి, ఇది మన జీవితంలో ఎలా వర్క్ అవుతుంది అనే విషయాన్ని డిస్కస్ చేద్దామండి. మీరు ఈరోజు చూసే ఈ వీడియోలో మీ ఆలోచనలను మారుస్తుంది. ఆ ఆలోచనలు మీ జీవితాన్ని మారుస్తాయి. ఇది మాటల కలయిక కాదు, ఇది మనసు, శక్తి, విశ్వం మధ్య సంభాషణ. ఈ వీడియోలో మనం ఒక పదమూడు పాయింట్స్ గురించి మాట్లాడుకుంటాం. చాలా జాగ్రత్తగా వినండి. First point, law of attraction అంటే ఏమిటి? లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మీరు ఏం ఆలోచిస్తారో అదే మీరు జీవితంలోకి లాక్కుంటారు. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది కేవలం కలల తత్వం కాదు. ఇది మనశ్శాస్త్రం, తత్వశాస్త్రం, విశ్వశక్తి కలయిక. ప్రతి ఆలోచన ఓ శక్తి. మన మెదడు నుండి బయలువెళుతున్న ప్రతి భావం ఒక సంకేతం. ఈ సంకేతాన్ని విశ్వం స్వీకరిస్తుంది, దానికి తగిన ప్రతిస్పందనను పంపుతుంది. అదే లా ఆఫ్ అట్రాక్షన్. అంటే మనం ఏవైతే ఆలోచిస్తామో అదే మనం పొందుతాము. దీన్నే లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు. ఇక సెకండ్ పాయింట్, విశ్వశక్తి, యూనివర్స్ ఎప్పుడూ స్పందిస్తూనే ఉంటుంది. మనము ఉన్నది ఒక శక్తి. అంతటా ప్రపంచం ఒక వైబ్రేషన్ సముద్రం లాంటిదే. ప్రతి అంశం, ప్రతి జీవి, ప్రతి ఆలోచన ఓ శక్తి తరంగమే. మీరు ఎవరి గురించి ఎక్కువ ఆలోచిస్తే వారే మిమ్మల్ని కాంట్రాక్ట్ చేస్తారు. మీరు సమస్యల మీద ఫోకస్ చేస్తే మరిన్ని సమస్యలు వస్తాయి. మీరు మంచి గురించి ఆలోచిస్తే మంచే వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది శాస్త్రీయంగా రెజోనెన్స్ ఫ్రీక్వెన్సీ అనే ప్రక్రియతో జరిగే ప్రతిస్పందన. ఇక third point, energy and frequency. ప్రతి ఆలోచన ఓ ఫ్రీక్వెన్సీనే. ఐన్స్టీన్ చెప్పిన విధంగా everything is energy. Match the frequency of what you want and you will get it. ప్రతి ఆలోచన ఒక ఫ్రీక్వెన్సీ, నిప్పు తీగలాంటిది. మీరు ధనంపై ఆలోచిస్తే అబండెన్స్ ఫ్రీక్వెన్సీ అవుతుంది. మీరు దరిద్రం గురించి భయపడితే దరిద్రమే వస్తుంది. విశ్వం దీనిపై ఏమాత్రం కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. విశ్వానికి ఏది మంచి, ఏది చెడు అని మాత్రం తెలియదు. మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మనకు తిరిగి పంపుతుంది. మీరు ఏ తరంగం పంపుతారో అదే తరంగాన్ని తిరిగి మీ వైపు పంపుతుంది విశ్వం. ఇక ఫోర్త్ పాయింట్, సబ్కాన్షియస్ మైండ్, అంతర్భాగమైన శక్తి కేంద్రం అంటారు. మనసు రెండు భాగాలుగా ఉంటుంది. మొదటిది కాన్షియస్ మైండ్.
కాన్షియస్ మైండ్ అంటే మనం ఎప్పటికప్పుడు ఆలోచించే భాగమని అర్థం. ఇది మనకు వచ్చే ఆలోచనల్లో ఫైవ్ పర్సెంట్ మాత్రమే పనిచేస్తుంది. సెకండ్ది సబ్కాన్షియస్ మైండ్. మన జీవన విధానంలో అభిరుచులు, భయాలు, నమ్మకాలు ఉండే ప్రదేశం. ఇది నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆలోచనలు చేస్తుంది. మీరు రోజూ ఓ విషయాన్ని తిరిగి తిరిగి ఆలోచిస్తే అది సబ్కాన్షియస్లో భద్రపడి ఆ ఫిల్టర్ ద్వారా మీరు ప్రపంచాన్ని చూస్తారు. ఎక్కడ చూసినా అదే విషయాలు కనపడతాయి. అదే మీ చుట్టూ మీకున్న అనుభవాలు కూడా వస్తాయి. ఇక fifth point, thought plus feelings plus action equal to result. ఫస్ట్ది థాట్. నాకు ధనసంపద కావాలి అనే థాట్ మనం ఇప్పుడు రిలీజ్ చేశాం. నెక్స్ట్ ఏంటి? ఫీలింగ్. అది నాకు లభిస్తుందని నిశ్చయంగా ఫీల్ అవ్వాలి. అప్పుడు యాక్షన్ మొదలవుతుంది. థాట్ ప్లస్ ఫీలింగ్స్ రెండూ చేసి ఊరికే కూర్చుంటే మనకు ధన సంపదలు రావు. దానికి తగ్గ ఆలోచనలు, ఫీలింగ్స్ ఈక్వల్ టు యాక్షన్. దానికి తగ్గ అవకాశాలను విశ్వం మనకు అందిస్తుంది. ఆ అవకాశాల దిశలుగా మనం కదలాలి. అప్పుడే మనకు రిజల్ట్ వస్తుంది. యూనివర్స్ దానికి తగిన ఫలితాన్ని పంపుతుంది. దాన్నే thought plus feelings plus action equal to result అనే భావంతో చెప్తారు. ఇది మాటల మాయ కాదు, ఇది ఒక చక్రం. మీరు ఏమి పంపుతారో అదే తిరిగి వస్తుంది. Next sixth point, visualization. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఊహించడం అనేది శక్తి ప్రసరణ. విజువలైజేషన్ అనేది లా ఆఫ్ అట్రాక్షన్లో హృదయం లాంటిది. మీరు కళ్లతో చూసిన దానికంటే మనసులో ఊహించినదే శక్తివంతం. ప్రతిరోజు ఉదయం మరియు రాత్రి మీ కోరికని నిజంగా పొందినట్టు ఊహించండి. దాని రంగులు చూడండి, ఆ శబ్దాలు వినండి, ఆ ఫీలింగ్స్ అనుభవించండి. మీ మెదడు, విశ్వం రెండూ ఇది నిజమనుకుంటాయి. Next seventh point, affirmations. మాటల ద్వారా విశ్వానికి సందేశం. ప్రతి మాట సబ్కాన్షియస్కి ఆదేశం లాంటిది. మీరు ఏ మాట పదే పదే మాట్లాడతారో అది నిజమవుతుంది. ఉదాహరణకి, నా జీవితం ధనంతో నిండి ఉంది. ప్రతిరోజు నా వైపు అవకాశాలు వస్తున్నాయి. నేను విశ్వంతో అనుసంధానమై ఉన్నాను. ఇలా పాజిటివ్ మాటలు మాట్లాడేదాన్నే అఫర్మేషన్స్ అంటారు. అవును, మొదట్లో ఇలాంటి మాటలు చెప్తూ ఉంటే అబద్ధంలానే అనిపించవచ్చు, కానీ అదే నిజ జీవితంలోనికి వస్తుంది. Next eighth point, gratitude. Gratitude అనేది మన జీవితంలో చాలా ఇంపార్టెంట్. ఉన్నదానికి కృతజ్ఞతతో ఉన్నప్పుడే ఇంకా ఎక్కువ వస్తుంది. మీరు ప్రస్తుతం ఉన్న విషయాలపైన ఆనందపడితే విశ్వం ఇంకా ఎక్కువ అందిస్తుంది. Thanks universe అనే మాటలో ఓ ఫ్రీక్వెన్సీ ఉంది. కృతజ్ఞత అనేది అపార తరంగాన్ని విడుదల చేస్తుంది. రోజు ఉదయం నీకున్న మూడు విషయాలకు ధన్యవాదాలు చెప్పండి. ఇక నైన్త్ పాయింట్, ఇన్స్పైర్డ్ యాక్షన్.
విశ్వం ఇచ్చే సంకేతాలపై స్పందించడం. లా ఆఫ్ అట్రాక్షన్లో కేవలం ఊహించడమే కాదు, సంప్రదించి స్పందించి కదలాలి. విశ్వం చిన్న చిన్న అవకాశాల రూపంలో తలుపు తడుతుంది. మీరు ఒక్కడుగు వేస్తే విశ్వం మీకోసం దారులు ఓపెన్ చేస్తుంది. Next tenth point, letting go. ఫలితాన్ని వదిలేయడం. మీ కోరికపై అవసరానికి మించిన పట్టుదల ఉంచకూడదు. ఆల్రెడీ it's mine అనే నమ్మకంతో వదిలేయాలి. ఇది విశ్వంపై ఉనికిని బట్టి ఉంటుంది, అపోహలపై కాదు. Next eleventh point, failures and doubts. ఇవి పరీక్షలే మాత్రమే. ప్రతి మార్గంలో విఫలాలు రావచ్చు. ప్రతి కొన్నిసార్లు మీరు నమ్మిన విషయం జరగకపోవచ్చు. కానీ లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క ప్రాథమిక సూత్రం universe never says no, it's only says not this way. విశ్వం మీకు సరైన మార్గం చూపించేందుకు కొన్ని తలుపులు మూస్తుంది. ఇక twelfth point, daily routine. Law of attraction ఆచరణలో ఎలా ఉంచాలి? డైలీ రొటీన్లో ఉదయం విజువలైజేషన్ ఒక five minutes, gratitude five minutes, affirmations five minutes. మధ్యాహ్నం పాజిటివ్ థింకింగ్, ఇన్స్పైర్డ్ యాక్షన్లో ఉండాలి. రాత్రి టైంలో జర్నలింగ్, విజువలైజేషన్, thanks universe అంటూ నిద్రపోవాలి. ఇక థర్టీన్త్ పాయింట్కి అయితే వచ్చేస్తాం. Science plus spirituality equal to law of అట్రాక్షన్కి మద్దతులిచ్చే శాస్త్రీయ ఆధారాలు కూడా ఉన్నాయి. ఇక సైన్స్లో ఆర్ఏఎస్లో మనం ఏం ఫోకస్ చేస్తే మెదడు అదే విషయాన్ని గుర్తిస్తుంది అనేది తెలుసు. నెక్స్ట్ స్పిరిచువాలిటీలో ఆధ్యాత్మిక భగవద్గీతలో చెప్పిన విధంగా యద్భావం తద్భవతి, నీవు ఏ భావనలో ఉంటావో అదే జరుగుతుందనే విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఉపనిషత్తులో అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మను, నా ఆలోచనే సృష్టి అని కూడా ఉంది. ఇదండి లా ఆఫ్ అట్రాక్షన్ గురించి. మీరు ఈ విశ్వంలో ఒక శక్తి కేంద్రం. మీరు ఎలా ఆలోచిస్తే విశ్వం అలానే స్పందిస్తుంది. మీ భవిష్యత్తు ఎక్కడో లేదు, మీ ఆలోచనల మధ్యలోనే దాగి ఉంది. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక కాన్సెప్ట్ కాదు, అది ఒక జీవన మార్గం. మీరు నమ్మినప్పుడే అది పనిచేస్తుంది. మీరు మొదలుపెట్టినప్పుడే విశ్వం స్పందిస్తుంది. ఇప్పుడు మొదలుపెట్టండి, విజయాన్ని మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ రాబోయే వీడియోలలో అఫర్మేషన్స్ అంటే ఏమిటి, విజువలైజేషన్ ఎలా చేయాలి, విశ్వంతో ఎలా కనెక్ట్ కావాలి అనే విషయాలైతే మాట్లాడుకుందాం. Thank you universe.